రాజమౌళి కెరీర్లో అరడజన్ హిట్లు పడ్డ టైం నుంచి చాలా మంది తనకెప్పుడు ఫ్లాప్ పడుతుందా అని వెయిట్ చేస్తున్నారు. బేసిక్గా పెరుగుట విరుగుట కొరకే అంటారు. మరి పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ స్థాయికి రాజమౌళి సక్సెస్ పెరిగింది. మరి ఎప్పుడు ఆ సక్సెస్ విరగబోతోంది? ఇది చాలా మంది సోషల్ మీడియాలో అప్పుడప్పుడు సెటైరికల్ గా విసురుతున్న కుళ్ళు comments. North Indian film makers అయితే రాజమౌళి కొత్త సినిమా వస్తోందంటే వణికిపోయే పరిస్థితి. ఈసారి ఏకంగా 10,000 కోట్ల టార్గెట్ పాన్ వరల్డ్ మార్కెట్ మీద దండెత్తుతున్నాడు. మరి ఇది వర్కౌట్ అవుతుందా? ఎందుకంటే ఈగా వచ్చినప్పుడు ఇది ఎగరలేదన్నారు, కానీ అది ఎగిరింది. బాహుబలి టైంలో ఇది పడిపోయినట్టే అనేశారు. పాన్ ఇండియా ట్రెండ్ నే సెట్ చేసే స్థాయికి పోయింది. త్రిబుల్ ఆర్తో అయిన రాజమౌళికి పంచ్ పడక తప్పదన్నారు. దానికి ఏకంగా ఆస్కారే వచ్చేసింది. ఇలా తను పడబోతున్నాడు అని కుళ్ళు బ్యాచ్ కోరుకున్న ప్రతిసారి ఎదుగుతూనే ఉన్నాడు. అందుకే తను పడిపోయేదెప్పుడు అని ప్రశ్న కూడా పెండింగ్లోనే పెడుతున్నాడు రాజమౌళి.
రాజమౌళి పడితే చూడాలనేది చాలామంది కుళ్ళు బ్యాచ్ కోరిక. ఇలాంటి వాళ్ళు ప్రతి రంగంలో ప్రతి ఒక్కరి మీద ఏడ్చి చావటం కామన్. రాజమౌళికి అసలు ఫెయిల్యూర్ రాదా? ఈసారి వస్తుంది, లేదంటే ఈసారే రాబోతోంది ఫ్లాప్ అంటూ తన ప్రతి మూవీ రిలీజ్ ముందు ప్రచారం జరగటం కామన్. కానీ ఈసారి 1000 కోట్లతో 10,000 కోట్లు రాబట్టేందుకు రాజమౌళి సినిమా తీస్తున్న టైంలోనే ఇలా కమెంట్ల దాడి మరింత పెరుగుతుంది. అసలు ఈగా టైంలోనే తన చాప్టర్ క్లోజ్ అవుతుందన్నారు. కానీ అది సౌత్ నార్త్లో దుమ్ము దులిపింది. ఓ రకంగా రాజమౌళి తన పాన్ ఇండియా ప్లానింగ్కి ఈగ కూడా కారణమైంది. కట్ చేస్తే బాహుబలితో 180 కోట్ల జూదమాడుతున్నాడు అన్నారు. అది 550 కోట్లు రాబట్టి తర్వాత బాహుబలి 2తో 1850 కోట్ల వసూళ్ల వరద పారించింది. చరిత్ర క్రియేట్ అయింది. ఇక ట్రిబుల్ ఆర్ వచ్చే టైంలో కరోనా సీజన్ కాబట్టి ఈ సినిమా పోయినట్టే అన్నారు. రిలీజ్ అయిన వెంటనే కథాబలం లేని సినిమా అన్నారు. కానీ ఏమైంది? హాలీవుడ్ దిగ్గజాలకే కాదు, తెల్లోళ్లకు కూడా చాలా చాలా బాగా నచ్చింది మన జక్కన్న మూవీ. అలా యూరప్లో కూడా మార్కెట్ పెరిగింది. ఫైనల్గా జపాన్, చైనాలో కూడా రాజమౌళి మూవీలకు మెల్లగా ఆదరణ పెరిగింది. అయితే ఎన్నడూ తను 350 కోట్లకు మించి భారీ బడ్జెట్ పెట్టే ప్రయోగాలు చేయలేదు. కానీ ఫస్ట్ టైం 1000 కోట్ల నుంచి 1500 కోట్ల బడ్జెట్తో ఓ సినిమా తీస్తున్నాడు. అక్కడే అందరికీ 1.25 లక్ష అనుమానాలున్నాయి. ఎందుకంటే తన బ్లాక్ బస్టర్ మూవీలే 1500 కోట్ల నుంచి 1850 కోట్ల వరకు ఓ సొళ్ళు రాబట్టాయి. దంగల్ కూడా చైనాలో ఆడటం వల్లే 2000 కోట్లు రాబట్టగలిగింది. సో మన మార్కెట్ 1200 కోట్లే కాబట్టి ఇక్కడ SSMB 29 hit అయినా 1500 కోట్లకు మించి వచ్చే ఛాన్స్ లేదు. అంటే పెట్టుబడికి తగ్గ మార్కెట్టే ఉంది. అలా కాకుండా ప్రాఫిట్ దక్కాలంటే ఇందుకు 5-6 రెట్ల వసూళ్లు రావాలి. అది జరగాలంటే వరల్డ్ మార్కెట్లో మన సినిమా దుమ్ము దులపాలి. అందుకే ఈసారైనా రాజమౌళికి పంచుపడుతుందని ఆశపడే కుళ్ళు బ్యాచ్ ఆశలకు మార్కెట్ ఊపు పెంచేస్తోంది. కానీ ప్రతిసారి ఇలా కమెంట్లకు సక్సెస్తో సమాధానం చెబుతూ వచ్చిన జక్కన్న ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తాడా లేదా అనేది చూడాలి.